యువతీ యువకులు ఒకరిపై ఒకరు త్వరగా విసుగు చెందటమే విడాకులకు కారణమని సింగర్ ఆశా భోంస్లే అన్నారు. రోజురోజుకి విడాకులు తీసుకుంటున్న వారి సంఖ్య పెరగటంపై ఆధ్యాత్మికవేత్త రవిశంకర్తో ఆమె ఓ చర్చలో పాల్గొని విడాకుల గురించి మాట్లాడారు. తన భర్తపై కోపం వచ్చినప్పుడు తన అమ్మ దగ్గరకు వెళ్లి కొన్ని రోజులు ఉండి వచ్చేదాన్నని, అంతేకాని విడాకులు ఇవ్వాలనే ఆలోచన ఎప్పుడూ రాలేదని ఆశా భోంస్లే అన్నారు. ఈ రోజుల్లో ప్రతి నెల విడాకులు తీసుకునే వారి సంఖ్య పెరుగుతోందని, ఇలా ఎందుకు జరుగుతోందని ఆమె రవిశంకర్ని ప్రశ్నించారు. దానికి ఆయన సమాధానం చెప్తూ, దేవుడిపై నమ్మకం ఉండి కష్టాల్ని తట్టుకునే శక్తి మీకుందని, కానీ నేటి తరానికి సహనం తగ్గిపోతోందని అన్నారు. అందుకు ఆశా భోంస్లే తాను సినిమా పరిశ్రమలో చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నట్లు, తన కెరీర్లో ఎంతో మందిని చూసినట్లు చెప్పారు. ప్రస్తుత తరంతో పోలిస్తే గతంలో వారు ఎప్పుడూ ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోలేదని అన్నారు. యువతీ యువకుల మధ్య ప్రేమ చాలా త్వరగా ముగుస్తోందని, ఒకరిపై ఒకరు త్వరగా విసుగు చెందుతున్నారని అన్నారు. విడాకుల సంఖ్య పెరగడానికి ఇదే ప్రధాన కారణమని, అలాగే ఈ రోజుల్లో స్త్రీలు సంతానాన్ని భారంగా భావిస్తున్నారని తెలిపారు. పదేళ్లు ఉన్నప్పుడు ఇండస్ట్రీలోకి వచ్చిన తాను ఆ తర్వాత కెరీర్ని చూసుకుంటూనే ముగ్గురు పిల్లల్ని పెంచి వారికి వివాహాలు చేసినట్లు చెప్పారు. తన భర్త చనిపోయిన తర్వాత కూడా తాను అన్ని బాధ్యతల్ని విజయవంతంగా ఒంటరిగానే నిర్వర్తించినట్లు చెప్పారు. తన పిల్లల చదువుల విషయంలోనూ ఎక్కడా రాజీ పడలేదని, ఎంతో సహనంతో వ్యవహరించినట్లు ఆశా భోంస్లే చెప్పారు.